హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 32. ధరణి భుజం మీద చేయి వేశాడు గగన్. కంగారుగా అతని చేతిని వెనక్కి తోసింది. పక్కనే ఉన్న టేబుల్కి తగిలి గగన్ మోచేయి దగ్గర కొట్టుకొని నొప్పి వచ్చింది. కోపం వచ్చేసింది గగన్కి. తల ఎత్తి చూసిన ధరణికి గగన్ కనిపించాడు. కంగారు పడింది. తను చేసిందేంటో అర్థమైంది. ఏవండి అని ఏడుస్తూ గగన్ చేతిని పట్టుకుంది ధరణి. ధరణి చేతిని విసిరి కొట్టాడు గగన్. సన్నగా వెక్కుతూ గగన్ని చేరి గట్టిగా హత్తుకుంది ధరణి. పట్టించుకున్నట్టు చేతులు వదిలేశాడు. సారీ అండి, నేను ఏదో ఆలోచిస్తూ ఉన్నాను, మీరు అనుకోలేదు, కావాలని చేయలేదండి అంది ఏడుస్తూ. కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకోవడానికి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు గగన్. ధరణి రెక్క పట్టుకుని తన నుండి దూరం లాగేశాడు. బాధగా చూసింది Dharani. I will talk to you later అని కనీసం ధరణిని చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు గగన్. ఏడుస్తూ గగన్ వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయింది ధరణి. కళ్యాణి, అశోక్, దాత్రి ముగ్గురు డిన్నర్ కోసం డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని సూర్య కోసం ఎదురు చూడసాగారు. వచ్చాడు సూర్య. దాత్రి వెనకగా వెళ్ళి అశోక్ పక్కన కూర్చున్నాడు. ఆమె మెడ వెనుక పసుపు తాడు కనిపించింది అతనికి. అదేంటిదో అనుకుని లైట్ తీసుకున్నాడు. దాత్రి అని కళ్యాణి పిలవడంతో చెప్పండి ఆంటీ అంది దాత్రి. ఆ కర్రీ సూర్యకివ్వు. దాత్రి ఆపోజిట్లో సూర్య ఉండడంతో చెప్పింది కళ్యాణి. తల ఎత్తి సూర్యని చూసింది దాత్రి. అప్పుడే సూర్య దాత్రిని చూశాడు. వెంటనే తల తిప్పుకొని సూర్య వైపు చేతిని పెట్టింది. ఆమెనేమాత్రం పట్టించుకోకుండా తీసుకున్నాడు. మూతి ముడుచుకుని ముఖం చిన్నగా చేసుకుంది దాత్రి. అందరూ భోజనాలు చేసిన తర్వాత కళ్యాణి అశోక్ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. ముందే దాత్రి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళింది. లివింగ్ ఏరియా తర్వాత బాల్కనీ నుండి బయటకు చూడసాగింది. మెడలో పసుపు తాడుని చేతితో పట్టుకుని పెదవులకి ఆనించుకుంది. ఫోన్ మాట్లాడుతూ అటువైపుకి వెళ్ళిన సూర్యకి దాత్రి చేతిలో ఉన్న పసుపు తాడు కనబడగానే అతని కళ్ళు ఎర్రబడ్డాయి. ఫోన్ కట్ చేసి దాత్రి దగ్గరికి వెళ్ళి విసురుగా ఆమె చేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. ఉలిక్కిపడి చూసింది. సూర్య ఎందుకంత కోపంగా చూస్తున్నాడో అర్థం కాలేదు తనకి. కంగారుగా అతన్నే చూడసాగింది దాత్రి. అతని చూపు ఆమె ముఖం నుండి ఆమె చేతిలో ఉన్న పసుపు తాడు మీదకి మళ్ళింది. ఆ విషయం అర్థమవగానే దాత్రిలో కంగారు అంతకంతకు పెరిగిపోసాగింది. సూర్యకి పసుపు తాడు తీసేసినట్టు అబద్ధం చెప్పింది తను. ఇప్పుడేంటి అని అడిగితే ఏం చెప్పాలో తెలియలేదు తనకి. బిక్కు బిక్కుమంటూ సూర్యని చూసింది దాత్రి. ఆమె చేతిని పట్టుకుని తన రూంలోకి తీసుకువెళ్ళి విసురుగా చేతిని వదిలించాడు. రూమ్ డోర్స్ క్లోజ్ చేశాడు. భయం భయంగా చూసింది సూర్యని. అతను ముందు ముందుకు వస్తూ ఉంటే భయంతో వెనక్కి అడుగులు వేసింది దాత్రి.
ఏంటిది అంటూ ఆ పసుపు తాడుని చూపిస్తూ అడిగాడు సూర్య. అంటే అది అంతకు మించి ఏం మాట్లాడలేకపోయింది ఆమె. తీసేశాను అని అబద్ధం ఎందుకు చెప్పావు? గద్దించాడు సూర్య. ఆమె కళ్ళల్లో నీళ్ళసలు ఆగట్లేదు. ఎందుకు అబద్ధం చెప్పావు అని మళ్ళీ రెట్టించి అడిగాడు. అది సూర్యగారు, ఇది తీయకూడదు అంది భయంగానే. ఎందుకు? సూటిగా ఆమెనే చూస్తూ చూశాడు సూర్య. ఇది తీస్తే మీకు ప్రమాదమండి, భర్త బ్రతికుండగానే తీయకూడదు అంది చిన్నగా. షడప్ అని సూర్య అనగానే దాత్రి ఉలిక్కిపడింది. ఇంకోసారి భర్త అన్నావంటే బావుండదు. అది నేను కావాలని కట్టలేదు, నీకు తెలుసు. మనకే తెలియకుండా జరిగిపోయింది. దాన్ని యాక్సెప్ట్ చేయడం అనవసరం అని అన్నాడు సూర్య. లేదండి, ఎలా జరిగినా జరిగింది పెళ్లి కదా. ఉన్న ఫలంగా పసుపు తాడును తీసేయకూడదు. శాస్త్రోక్తంగా జరగాల్సినవి కొన్నుంటాయి. కొన్నిటికి కట్టుబడి ఉండాలి మనం. లేకపోతే ప్రాణాలకే ప్రమాదం అంది దాత్రి. వింటున్నాను కదా అని చెప్పకు, ముందు తీస్తావా లేదా అంటున్న అతని ముఖం ఎర్రబడింది. లోపల భయపడుతున్న పైకి మాత్రం ధైర్యంగా, లేదు నేను తీసేయను, ఈ విషయం ఎవరికీ చెప్పను, మీరేం కంగారు పడకండి, దీన్ని తీసేయడం నా వల్ల కాదు అంది దాత్రి. నేను నీ హక్కులా నువ్వు ఫీల్ అవడం నాకు నచ్చలేదు, నువ్వు తీసేయి, లేకపోతే నేను తీసేస్తాను అన్నాడు ముందుకు అడుగులు వేస్తూ. వద్దు అంటూ భయంతో పసుపు తాడిని గట్టిగా పట్టుకుంది దాత్రి. అందుకే చెప్పాను నువ్వే తీసేయని అన్నాడు సూర్య. లేదు అని టక్కున అంది. నువ్వు నిజంగానే పెళ్లి జరిగిందన్నట్టు ఫీల్ అయిపోకు. మన మధ్య అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ అది, దాన్ని పట్టుకుని వేలాడుకు. చేతులు ముందుకు పెట్టి ఆమె చేతిని మరో చేత్తో తప్పించాడు సూర్య. ప్లీజ్ అండి అంది ఏడుస్తూ దాత్రి. చూడు దాత్రి, దీనికోసం ఎందుకింత సీన్ చేస్తున్నావు? దానివల్ల నీకు ఉపయోగం లేదు. అనుకోకుండా జరిగిపోయిందని చెప్పాను కదా, అనవసరంగా నాకు కోపం తెప్పించుకో అన్నాడు. ఆమె రెండు చేతులను ఒక చేత్తో గట్టిగా పట్టుకుని ఆ పసుపు తాడుని లాగడానికన్నట్టు పసుపు కొమ్మ దగ్గర గట్టిగా పట్టుకున్నాడు సూర్య. ఈ పసుపు తాడు నా మెడల నుంచి తీసేసిన క్షణమే నేను చచ్చిపోతాను అని ఏడుస్తూ గట్టిగా పలికింది దాత్రి. ఆశ్చర్యంగా ఆమెను చూసి చేతిని వదిలేశాడు. అతని మరో చేతితో ఉన్న ఆమె చేతుల్ని విడిపించుకుంది దాత్రి. పసుపు తాడు రెండు చేతులతో గట్టిగా పట్టుకుని నుదురికి ఆనించుకుని ఏడ్చింది.
ఆవేశం ఎక్కువైంది అతనిలో. గట్టిగా ఆమె భుజం వత్తిపట్టి, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టిగా అరిచాడు. అతని పట్టు నొప్పిని కలిగిస్తుంటే మౌనంగా రోదిస్తూ అతన్ని చూసింది. నా వల్ల మీకేం ఇబ్బంది రాదు, ఇది మాత్రం తీయను అంది అంతే గట్టిగా. ఎందుకు తీయవు? అతనిలో సహనం చచ్చిపోతోంది. ఎందుకు అంటే భర్త బ్రతికుండగానే భార్య తీయదు అన్నది. నేను నిన్ను భార్య అనుకోవట్లేదు అన్నాడు సూర్య. నేను అనుకుంటున్నాను మీరే నా భర్త, కానీ ఈ విషయం నేను ఎవరికీ చెప్పను. నా వల్ల మీరు ఇబ్బంది పడకండి, ఆ ఇబ్బంది కూడా మీకు రాదు అంది కళ్ళు తుడుచుకుంటూ ధైర్యంగా చెప్పింది. పిచ్చా! ఆమె రెండు భుజాలు గట్టిగా పట్టుకుని ఊపేశాడు. గట్టిగా కళ్ళు మూసుకుని సమాధానం చెప్పకుండా నొప్పిని భరించింది దాత్రి. నిన్నే మాట్లాడు, సైలెంట్గా ఉంటే నాకు నచ్చదు, సమాధానం కావాలి నాకు అన్నాడు సూర్య. ఏమి కావాలి అని కళ్ళు తెరిచి అతన్ని చూసింది. ఈ పెళ్లి కాని పెళ్లిని యాక్సెప్ట్ చేస్తున్నావా అని అడిగాడు. చేస్తాను, మీరు అవునన్నా కాదన్నా మీరే నా భర్త అని అనగానే కోపం అణుచుకోలేక నోర్ముయ్ అంటూ దాత్రిని వదిలి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు సూర్య. ఆ దెబ్బకి తాళలేక కళ్ళు బైర్లు కమ్మి కింద పడింది దాత్రి. అతని చేతివేలు ఆమె చెంప మీద అచ్చుపడ్డాయి. ఆమె పెదవి చిట్లి రక్తం వచ్చింది. కొంత సమయం పాటు ఏమీ అర్థం కాలేదు దాత్రికి. పెదవి చిట్లి రక్తం నొప్పి వస్తుంటే, కళ్ళకి అంతా బూజరుగా కనిపిస్తుంటే, కళ్ళు తిరుగుతుంటే తల పట్టుకుని సరిగ్గా చూడడానికి ప్రయత్నం చేస్తోంది దాత్రి. ఆమె వల్ల కాలేదు. కళ్ళల్లో నీరు కారిపోతుంటే అలాగే కింద కూర్చుంది. అప్పటి వరకు అసహనంగా అటు ఇటు చూస్తున్న సూర్య దాత్రి వైపు తల తిప్పాడు. తల పట్టుకుని ఏడుస్తూ కనిపించింది. తను ఏమి చేశాడో అర్థమై తన చేతిని గోడకేసి గట్టిగా కొట్టుకున్నాడు సూర్య. ఆ రోజు ఆఫీస్ టెన్షన్లో ఉండి ఇంటికి వచ్చాక ధరణితో టైం స్పెండ్ చేద్దామనుకున్న గగన్కి తనని ధరణి చిరాగ్గా చూసినట్టు అనిపించింది. ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు. రాజేష్ దగ్గరికి వెళ్ళాడు. ఇంటి బయట నుండే కాల్ చేసి రాజేష్ని రమ్మన్నాడు. రాజేష్ వచ్చాక కార్లో ఎక్కించుకొని రాజేష్ అడుగుతున్నా సమాధానం చెప్పకుండా కార్ని బార్ వైపు కదిలించాడు గగన్. ఎంతకీ గదిలోకి రాకపోవడంతో హాల్లోకి వెళ్ళి చూసింది ధరణి. అప్పటికే అందరూ డిన్నర్ చేసి ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. బయట గార్డెన్లో వెతికింది. అతను కనిపించలేదు. గదిలోకి వచ్చి గగన్ ఫోన్కి ట్రై చేసింది. లిఫ్ట్ చేయలేదు. ఏడుస్తూ బెడ్ మీద కూలబడింది ధరణి. జాను, ఏంటో చాలా సంతోషంగా కనిపిస్తున్నావు అని అడిగింది సుజిత. ఏం లేదమ్మా అంది జాహ్నవి. దేవ్ వచ్చాడా? హా సుజీ అంటూ సుజిత ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. జాను, సుజిత పిలిచింది. చెప్పు అన్నది జాను. నాకొక విషయం కంగారుగా ఉంది. ఏంటది?
దేవ్తో నీ జీవితం ఎలా ఉంటుందో అని అడిగింది సుజిత. నీకిప్పుడు ఆ అనుమానం ఎందుకొచ్చిందమ్మా అంటూ తల్లి వైపు చూసింది జాహ్నవి. అది కాదు జాను, దేవ్కి ఎవరూ లేరు. నిన్ను దేవికి ఇచ్చి పెళ్లి చేస్తే నీకంటూ కుటుంబమే ఉండదు. నీ కష్ట సుఖాలు పంచుకోవడానికి ఎవరుంటారు చెప్పు అని అంది సుజిత. దేవ్ ఉన్నాడు కదమ్మా. దేవ్ ఎప్పుడూ నీ పక్కనే ఉండడు. ఏం చెప్పాలనుకుంటున్నావు సుజీ అని లేచి కూర్చుంది జాహ్నవి తల్లి మాటలు వింటూనే. మీ నాన్న పోయాక మన పరిస్థితి గుర్తు తెచ్చుకోజాను. మీ నాన్నకంటూ ఎవరూ లేరు. మీ అమ్మమ్మ తాతయ్య ఉన్నారు, మీ అత్తయ్య మామయ్య ఉన్నారు. కానీ నేను వాళ్ళతో ఎందుకు ఉండలేదో తెలుసా? తండ్రి లేని నిన్ను, భర్త లేని నన్ను పుట్టింట్లో గౌరవంగా చూస్తారని నాకు అనిపించలేదు. వాళ్ళకి మనమంటే చాలా ప్రేమ ఉంది, కాదనను. కానీ ఎప్పుడో ఒకరోజు బాధ్యతలు ఎక్కువై మన మీద ప్రేమ కాస్త విరిగిపోతుంది, నా మీద చిరాకు వస్తుంది. అన్నీ ఆలోచించి ఎప్పుడో ప్రాక్టీస్ మానేసిన నేను మళ్ళీ ప్రాక్టీస్ మొదలుపెట్టాను. నీకోసం నా కోసం బ్రతికాను. ఫ్యూచర్లో మీకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, పిల్లలు డెలివరీలు అలాంటి టైంలో నేను నీకు అందుబాటులో లేకపోయాననుకో, దేవుకంటూ ఎవరూ లేరు. నువ్వు సంతోషంగా ఉండలేవు జాను. కొన్ని సమయాల్లో ఖచ్చితంగా బాధపడతావు చెప్పి జాహ్నవి వైపు చూసింది సుజిత. సుజీ, నాకు నువ్వు దేవు ఉంటే చాలు, ఇంకెవరు వద్దు. ఇంకెవరూ లేరని నేను ఫీల్ అవ్వను కూడా. నాకు దేవుని మీద నమ్మకం ఉంది. అలాంటి సమయాల్లో అయినా నాకు తోడుగా ఉంటాడు. ఇక నువ్వు ఉన్నావు, అది చాలు. పిచ్చి పిచ్చి భయాలు నువ్వు పడి నన్ను బాధ పెట్టుకు. నేను దేవుడు లేకుండా I can't అన్నది బాధగా. సరే సరే బాధపడకు, నాకు అనిపించింది చెప్పాను. నీకే ప్రాబ్లం లేదు అంటున్నావు, నేనేం చేయగలనిక? నీకు ఇష్టం వచ్చింది చెయ్యి అన్నది సుజిత. అప్పుడు నవ్వింది జాహ్నవి. సుజితని హత్తుకుంది. చాలే వెళ్ళి పడుకో ముద్దుగా కూతుర్ని కసిరింది. సుజిత బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టేసి తన గదిలోకి వెళ్ళిపోయింది జాహ్నవి. వెళ్తున్న కూతుర్ని చూస్తూ ఆలోచనలో పడింది సుజిత. దేవు మీద పిచ్చి ప్రేమ పెంచుకుంది జాహ్నవి అని అర్థమైంది సుజితకి. కింద పడిన దాత్రి ముందు కూర్చొని సారీ అంటూ మనస్ఫూర్తిగా చెప్పాడు సూర్య. చాలా బాధగా ఉంది అతనికి. ఇప్పటి వరకు తాను ఎవరి మీద చేయి చేసుకోలేదు. మరి కొంచెం వాటర్ ఇవ్వండి. ఆమె కళ్ళల్లో ఇంకా నీళ్ళు ఆగట్లేదు. బాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించాయి. ఓ షిట్ అనుకుని వెంటనే మంచినీళ్ళు తెచ్చి దాత్రి ముందు పెట్టాడు. ఆ బాటిల్ రెండుగా అనిపించింది ఆమెకి. అతనే పట్టించాడు. మెల్లిగా తాగింది. రియల్లీ సారీ. దాత్రి చెంప మీద చేయి వేయబోయాడు. భయంగా చూస్తూ తల వెనక్కి పెట్టుకుంది దాత్రి. అప్పుడు చూశాడామని. దాత్రి చెంప మీద అతని వేళ్ళు అచ్చులు పడ్డట్టు.
ఆమె భుజం చుట్టూ చేతిని వేసి మరో చేతితో ఆమె చేతిని పట్టుకుని ఆమె గది దగ్గరికి నడిచాడు. నిజంగా ఆమె శరీరంలో శక్తి క్షీణించినట్టుగా అనిపించింది ఆ క్షణం. మెల్లిగా ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి, నీ మాటల ద్వారా నన్ను అనవసరంగా చెడ్డవాణ్ణి చేస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఆ పసుపు తాడు తీసేయ్ అన్నాడు సూర్య. మీ భార్యని తిట్టే కొట్టే హక్కు మీకుంది. ఇక మీరు వెళ్ళండి అని సైలెంట్గా పడుకుంది దాత్రి. అసహనం ఎక్కువైంది సూర్యకి. నిన్ను అనవసరంగా కొట్టానని నేను ఫీల్ అవుతున్నాను, అసలు తప్పు కాదు అన్నాడు కోపంగా. అతన్ని చూసి నవ్వి, ఎందుకో బాగా కళ్ళు తిరుగుతున్నాయండి అని అంది దాత్రి. ఈసారి నిజంగా కంగారు పడ్డాడు సూర్య. గట్టిగా కొట్టేశాడనుకున్నాడు. వెంటనే హాల్లోకి పరిగెత్తాడు. Glucose water and ice pack తీసుకొచ్చాడు. దాత్రిని లేపి కూర్చోబెట్టాడు. నాకు పడుకోవాలనుంది అని చెప్పింది. గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు అతను. ఆమె చేత గ్లూకోజ్ వాటర్ తాగించాడు. ఆమె బుగ్గ మీద ఐస్ ప్యాక్ పెట్టాడు. అతని మీదకి వాలిపోయింది దాత్రి. దాత్రి దాత్రి అని పిలిచాడు. అంది కళ్ళు మూసుకొని. నిద్రొస్తుందా అని అడిగాడు. అంది మళ్ళీ. ఆమెని సరిగ్గా పడుకోబెట్టి వెళ్ళిపోయాడు తన గదికి. సూర్య మనసంతా గందరగోళంగా ఉంది. దాత్రి పెద్ద తలనొప్పిగా తయారైంది అతనికి. ఆలోచిస్తూ ఉండిపోయాడు సూర్య నిద్రాహారాలు మానేసి. అర్ధరాత్రి 12 గంటలైంది. గగన్ ఇంకా ఇంటికి రాలేదు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చాలా కంగారుగా అనిపించింది ధరణికి. కార్ సౌండ్ వచ్చింది. బాల్కనీలో నుండి తొంగి చూసింది. గగన్ కనిపించాడు. అప్పటికి రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది ధరణికి. గగన్ వస్తాడని ఎదురు చూస్తోంది ధరణి. హాల్లో గొడవ అవుతుంటే పరిగెత్తుకుంటూ కిందకెళ్ళింది. మాలవిక ప్రకాష్ ఉన్నారు. ధరణి అడుగులు అక్కడే ఆగిపోయాయి. కన్నా ఏంటిది? సీరియస్గా అడిగింది మాలవిక. గగన్ నువ్వెళ్ళు. మాలవికని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు ప్రకాష్. సైలెంట్గా స్టెప్స్ దగ్గరికి వచ్చేసరికి ధరణి ఎదురైంది గగన్కి. ఏవండి అని అతన్ని ముట్టుకోబోయింది ఆమె. Don't touch me okay సీరియస్గా చెప్పాడు. అతను డ్రింక్ చేశాడని అర్థమైంది. ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కాడు. బాధగా అతన్ని అనుసరించింది ధరణి. షర్ట్ తీస్తున్న అతని దగ్గరికి వెళ్ళి షర్ట్ తీయబోయింది. ఒక్క చూపు చూశాడు ధరణిని. వదిలేసింది అతని షర్ట్ని. వాష్రూంలోకి వెళ్ళాడు గగన్. వెనకే వెళ్ళింది ధరణి.
షవర్ ఆన్ చేసి అలాగే నిలబడ్డాడు. గీజర్ కూడా ఆన్ చేయలేదని అర్థమైంది ధరణికి. వెంటనే గగన్ దగ్గరికి వెళ్ళి అతన్ని హత్తుకుంది. వాటర్ మీద పడగానే వణుకు పుట్టింది ధరణిలో. అంత చల్లటి నీటిలో గగన్ ఎలా నిల్చున్నాడో అర్థం కాలేదు ఆమెకి. చలి విపరీతంగా ఉండేసరికి గగన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది ధరణి. ధరణి, లీవ్ మీ గట్టిగా అరిచాడు. వినలేదు ధరణి. వాటర్ కూల్గా ఉన్నాయి, లీవ్ మీ అన్నాడతను. ధరణి పెదవులు విచ్చుకున్నాయి. తల ఎత్తి అతని వైపు చూసింది ధరణి. ముఖమంతా విసుగ్గా పెట్టుకుని ఉన్నాడు గగన్. కాళ్ళు ఎత్తి అతని పెదవులని ముద్దాడింది. దూరం నెట్టాడు గగన్. తడిసిన అందాలతన్ని ఊరిస్తుంటే ముఖం తిప్పుకున్నాడు వెంటనే. చిన్నగా నవ్వింది. పట్టించుకోలేదు అతను. అతని రెండు చేతులు వేళ్ళు తన వేళ్లతో బంధించింది. ఆశ్చర్యం తారాస్థాయిలో చేరింది అతనిలో ఆమె పనులకి. ఆమె నడుము చుట్టూ వేసుకుంది అతని చేతులను. ధరణి, I drink alcohol అన్నాడతను. అతని కళ్ళల్లోకి చూస్తూ అతని పెదవులు మరోసారి ముద్దు పెట్టుకుని అతనికి తన పెదవులని అందించింది. ఇక ఆమెకి దూరంగా ఉండడం కష్టంగా ఉంది అతనికి. ఆమె నడుము చుట్టూ ఉన్న అతని చేతులు చీరలో బయటకే కనిపిస్తున్న ఆమె నడుముని డైరెక్ట్గా తాకుతున్నాయి. అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి గట్టిగా పట్టుకుంది ధరణి. అతని చేతుల్లో ఆమె చిట్టి నడుము చిత్రహింసల పాలైంది. మెల్లిగా దూరం జరిగి ఏవండి అంది వణికే గొంతుతో. అంటూ ఆమె మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. షవర్ షవర్ ఆపేయండి చిన్నగా వణుకుతూ చెప్పింది ధరణి. ఆమెని చేతుల్లోకి తీసుకుని రూంలోకి తీసుకువచ్చాడు అతను. విపరీతంగా వణుకుతోంది ధరణి. ఆమె పెదవుల్లో బోలెడు ప్రకంపనాలు. వాటిని ఆపేందుకు ఆమె పెదవులని అందుకుని అతనికి తోచిన ప్రయత్నం చేయసాగాడతను. ఆమెకి చలి పుట్టిస్తున్న ఆమె చీరని పక్కకు విసిరేశాడు. మెల్లిగా ఆమె దుస్తులని వారికి అడ్డుగా లేకుండా వేరు చేశాడు. సిగ్గుతో ముడుచుకుపోయింది ధరణి. వారికి ఇంకాస్త వెచ్చదనం లభించడానికి బ్లాంకెట్ తన మీద కప్పేశాడు. చలిగా ఉంది చిన్నగా చెప్పింది అతని ఎదలో ముఖం దాచుకుంటూ. నేను వెచ్చదనం కలిగిస్తాను కదా. అతని మాటల్లో చిలిపితనం దొర్లుతోంది. ఇద్దరిది ఒకే శరీరంగా మారాలి అన్న ఆరాటం ఇద్దరిలో ఉంది. ఒకరినొకరు గాఢంగా హత్తుకున్నారు. ఆమె శరీరం మీద అతని పెదవులతో రాసే రాతలకి ఆమె తాళలేకపోతోంది. అతన్ని లాగి ఎదకి హత్తుకుంది. ప్రణయకేలి ఆమె మొదలు పెడితే అతను ముగింపు చెప్పే ప్రయత్నంలో ఉన్నాడు. ఆమె అతనికి సాయం చేస్తోంది. ఆ ప్రక్రియలో ఒకే దేహంగా ఉన్నట్టు మారిపోయారు ఇద్దరు.
వెచ్చటి ఆవిర్లు ఆ గది అంతా పాకాయి. చిరుచెమటలు వారి శరీరం మీద గర్వంగా మెరిశాయి. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. మీ లైక్స్, కామెంట్స్ చూసే కదా నేను ఈ స్టోరీ ఇంకా ఇవ్వడానికి ప్రయత్నం చేయగలను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.